ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై హుజురాబాద్ MLA పాడి కౌశిక్ రెడ్డి అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారంటూ కాంగ్రెస్ శ్రేణులు మండిపడ్డాయి. కౌశిక్ రెడ్డిపై పలు పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టారు. తన ఫోన్తో పాటు తమ పార్టీ కీలక నేతల ఫోన్లను సీఎం ప్రైవేట్ సైన్యంతో ట్యాప్ చేస్తున్నారని శుక్రవారం రోజున కౌశిక్ రెడ్డి ఆరోపణలు చేశారు. ఈ వ్యాఖ్యలను తప్పుపడుతూ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కౌశిక్ పై మండిపడ్డారు. బంజారాహిల్స్, రాజేంద్రనగర్, షాద్నగర్లో అనుచిత వ్యాఖ్యలపై కాంగ్రెస్ నేతల ఫిర్యాదు చేశారు. నేతల ఫిర్యాదు సహా ఎన్ఎస్యుఐ నాయకులు దాడి చేస్తారని పోలీసులకు సమాచారం అందడంతో కొండాపూర్లోని ఎమ్మెల్యే నివాసానికి భారీగా పోలీసులు చేరుకున్నారు. ఆయన నివాసంపై ఏ క్షణమైన దాడి జరిగే అవకాశం ఉందనే సమాచారంతో పెద్ద ఎత్తున కార్యకర్తలు ఆయన ఇంటికి చేరుకున్నారు. ప్రజాస్వామ్యంలో దాడులు చేయడం సరికాదని, చేస్తే ఊరుకోబోమని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
ప్రజలకు అంతా తెలుసు. మరి ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చాలాసార్లు గౌరవ కేటీఆర్ గారి మీద ఇలాంటి నిందలు మోపడం జరిగింది. ప్రజల్లోకే కానీ రాజకీయంలో ఇటువంటి చిచ్చులు రేపింది, ఇటువంటి మాటలు మాట్లాడింది కాంగ్రెస్ పార్టీ వాళ్ళని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
మోసపూరిత రాజకీయాలు నడుస్తూ ఉన్నాయి. ఈ ఇలాంటి బెదిరింపులకు ఇక్కడ ఎవరు భయపడరు. మా బీఆర్ఎస్ నాయకులము అందరము మాకు తెలియగానే వెయ్యిల పబ్లిక్ ఈరోజు తరలి వచ్చడం జరిగింది. ఎవరు కూడా వచ్చినా కూడా భయపడే ప్రసక్తి లేదు. రాని అడ్డుకొని ఏం చేస్తా చూసుకుంటామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాము.
మనసు నొచ్చుకుంటే దిష్టి బొమ్మను తగలబెట్టండి తప్ప ఇళ్లలో దాడి చేయకూడదని మా మా అధ్యక్షుల వారు చెప్పిండే. మేము అప్పుడు ఆ పది తొమ్మిది పదిహేనులు అదే పాటించాం. ఇప్పుడు వచ్చిన దుర్మార్గ పాలన ఏంటంటే, నువ్వు అడ్డగోలుగా మాట్లాడుతావు, వేరే వాడు నిన్ను మాట్లాడితే వాని ఇంటి మీద దాడి చేస్తావు. ఇదేంది కారణం? ఇదివరకు కూడా అట్లనే జరిగింది, ఇప్పుడు అట్లే జరిగింది. దాడిలకు భయపడే విషయమే లేదు, ముచ్చటే లేదు. వాడు ఎంతమంది వచ్చినా ఎదుర్కోవడానికి శేర్లింగంపల్లి కాన్స్టిట్యున్సీ మొత్తం తరలి ఇక్కడికి వచ్చింది.